శ్రీ శివాయ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః అని దక్షిణామూర్తి శరణిస్తూ చెప్పవలసిన విషయం అంతా బాగా సరళంగా ధారాళంగా చెప్పాలని శరణిస్తూ చెప్తున్నాను. గురుగారు చెప్పారు దీని గురించి, ఎవరి గురించి? తెనాలి రామకృష్ణ గురించి చెప్పారు. రామకృష్ణ శివస్థుతి కూడా ఏమిటంటే రామకృష్ణ పాండురంగ మహాత్యాన్ని చెప్పుకున్నా కొంచెం ముందు కొంచెం చెప్తున్నా. వేలూరు వేదాద్రి అంకితంగా ఇచ్చాడు. కృతిభర్త కవిని శారద నీరూపము అని మహిమన్ మహాంధ్ర కవితా విద్యాబల ప్రౌఢి నీకెదురేది అని ప్రశ్నించాడు. ఈ కవి కుమారభారతి అనే బిరుదు కూడా ఉంది ఈ కవిగా. రామలింగ కవి కృతమని చెప్పబడే ఉద్భటాచరిత్ర 3 ఆశ్వాసాల కవి. ఆయన రాసింది చెప్పడం ఏంటి? పాదుర్తి సోమన్న 7 ఆశ్వాసాలు ఉన్న ఉద్భటుని కథను తీసుకొని బసవపురాణంలో ఉన్న కథను తీసుకుని 7 కవి పెంచి ఆ కావ్యాన్ని రాశాడు. దీన్ని శివభక్తుడైన ఊరచదేవయ్య మంత్రికి అంకితం చేశాడు. రామలింగ కవి కందర్పహేతి విలాసం అనే రాశాడని పద్య సంకలన గ్రంథాల్లో పద్యాలను ఉదాహరించాడు. అది దొరకట్లే ఇప్పటికి. రామకృష్ణ పాండురంగ మహాత్మ్యంలో పాండురంగ క్షేత్ర మహాత్మ్యం అని చెప్పే కథలు చాలా ఉన్నాయి. ఇది 5 ఆశ్వాసాలు. కవి స్కాందపురాణం నుంచి కథను తీసుకొని పెంచాడు. దీనిలో పండితుని కథ చెప్పుకునే కృష్ణావతార కథ, రాధాచరిత్ర, సుశీల కథ, కాకి హంస పాము చిలుక తేనెటీగలు మోక్షం పొందిన కథ, ఇవన్నీ కూడా ధర్మం చెప్పున్నాయి. ఇంకా ధర్మరాజు తమ్ములతో పాండురంగ క్షేత్రం దర్శించిన వృత్తాంతం కూడా ఉంది. ఈ కథలన్నీ కవి ప్రౌఢశైలిలో చెప్పాడు. వీటిలో నిగమశర్మ సుశీల కథలు సహజ వర్ణనలతో రక్తి కట్టే విధంగా ఉన్నాయి. పాత్ర చిత్రణ సహజంగా ఉంది. ఇది భక్తిరసమైన ప్రబంధం. రామకృష్ణుని పదగుంఫనం చాలా ప్రసిద్ధమైంది. శ్రీనాథ్ వలె ఈ కవి కూడా పదాడంబరాన్ని ప్రదర్శించాడు. సంస్కృత తెలుగు పదాలను రమ్యంగా కూర్చడమే పదగుంఫనం. చాలా చోట్ల గురుగారు కూడా అసలు ఉత్తమ కాని కవిత్వం చాలా కనిపిస్తుంది. అక్కడ కూడా రామకృష్ణ కవి కవిత్వం జటిలంగా ఉన్న మొత్తం మీద కవిత్వం గంభీరంగా మధురంగా ఉంటుంది. ఇది ఆయన పద్యాలు ధారాళంగా ఉన్నాయి, దాన్ని బట్టి తెలుస్తుంది. ఇంకా నిగమశర్మ శ్రీనాథుని కాశీఖండ గుణనిధి కనిపిస్తుంది. ఆ సందర్భ కవి తెనాలి రామకృష్ణ సందర్భానుకూలంగా సమకాలిక సాంఘిక జీవాన్ని ప్రతిబింబజేశాడు. మౌలిక భావాలు, అలంకారాలు ఇతని కవిత్వంలో ఉన్నాయి. రామకృష్ణుని ఘటికాచల మహాత్మ్యం 3 ఆశ్వాసాల కావ్యం. దీని అవతారిక పూర్తిగా రాయకముందే ఆయన మరణించగా రామకృష్ణ కవి అతని మనుమడు దాన్ని రాసి పూర్తి చేసి ఖండోజీ అనే మహారాష్ట్ర రాజుకు అంకితం ఇచ్చాడు. దీనిలో రామకృష్ణ కవి రచన ప్రౌఢంగా లేదు. రామకృష్ణ కవి హరివిలాసం రచించాడని తెలుస్తుంది. అది నేడు అలభ్యం. ఇంకా అతడు లింగపురాణం, ఆది పురాణం ఒక శతకాన్ని రాశాడని లోకంలో వ్యాప్తిలో ఉంది. అది అవేమీ దొరకటం లేదు అని చెప్పుకుంటూ ఇప్పుడు ఈ కవి గురించి ఇంకా ఏం చెప్తున్నారో చూద్దాం.
కొంచెం ఒకసారి ముందుకెళ్తే ఒకసారి తెనాలి రామకృష్ణ ఎంత బాగా చెప్పాడు చూడండి, ఎలా ఉంది చోటమాయ సన్నిపాశం. తెనాలి రామకృష్ణుడు సరసం తెలిసినవాడు, సరసం ఏమి తెలియదు పాపం తెనాలి రామకృష్ణుడు, కానీ హాస్యంలో ఆతీరినవాడే. అందుకని ఆయన ఐతనీయంతో ఉపాఖ్యానం ఐదు ఉపాఖ్యానంలో ఇంద్రుడు ఆయుధునికి నువ్వు అందరినీ పోలి బ్రహ్మచర్యంలో ఏకాగ్రంగా ఉన్నావు, జ్ఞానమనే నేతిని మన్మధుడనే అగ్ని ద్వారా తాకకుండా ఉండటం సాధ్యమేనా అని అడిగాడు. ఎంత జ్ఞాని అయినా మన్మధుడు లొంగవలసిందే కదా. రసం లేని మనసు కలవాడివై గొప్పదైన మమతకళను నిధి అయిన శృంగారసాన్ని నిందిస్తావేటి అని శృంగారస ప్రాధాన్యం వివరిస్తాడు. రామకృష్ణుడు సరసం తెలియనివాడు కాడు, హాస్యరసంలో ఆరితేరినవాడే. కానీ అతని హాస్యం సంస్కారితంగా ఉంటుంది. సున్నిత హాస్యం అంటే నవ్వు కాని నవ్వును చూస్తాం. దశావతార స్థుతిని బుద్ధావతారం వర్ణిస్తూ చెప్పాడు చూడండి. ప్రతిదినం కేశలుంచెన రాయిడి నెట్టిన పట్టగట్టిపై పుత పుత మంచుచున్న కురుబోడల తలను ధరింపనోడియిన్ సతమగు సొమ్ము కాన విడజాలవుగా సిఖిపించవల్లి సౌగత మత మధర్ధుర్య దాని కటుగట్టుము పుట్టము మిన్ననేటికి. ఈ పద్యం చూడండి ఎంత బాగుంది హాస్యంగా. బుద్ధుడు సన్నగా గుండు కొట్టించుకుంటాడు. బుద్ధావతారంలో సిగిపించిన ఆలోచించడానికి వీలు కాదు కనుక నడుమున గల పుట్టము తొలగించి పింఛు నడుము పెట్టుకోమన్నాడు. ఇంకా ఏమన్నాడు మరి బట్టతల సంగతి ఏమైనా అంటే బట్టతల బుట్ట ఉంది బట్ట ఉంది కదా అది చాలదా అంటాడు అని అందులోని హాస్యాన్ని దాశరథి వివరించారు. సుశీలోపాఖ్యానంలో ప్రస్తుతం పని పదార్థాలు వేడి వేడి తెచ్చిమ్మని కోమటింట్లో అని పద్యం చూసి సుశీల భర్త లోభిత్వ గుణాన్ని తెలిపే పద్య సందర్భంలో చిరునవ్వు గమనిస్తాం. నిగమసిన భార్యా బిడ్డలు తలుచుకొని బాధపడతాడు. ఆ సందర్భంలో తెనాలి రామకృష్ణుడు కరుణరసానందాన్ని కలిగిస్తాడు. ఎల్లరు నెల్లచో ధనములిచ్చి మృగాక్షుల గుండ్రు కాని ఓ పల్లవ పాణి ఏ పరమ పావన వంశమునిచ్చుకుంటిమి నీ నల్లని రూపు నిక్కమని నమ్మి ధ్రువంబది కాగా నేడు విద్యుల్లతి కాది కా అభినయ ధూర్వహమౌట ఎరుంగనింతయిన్. నీతిని భార్యకు సంబంధించిన వనంలో శృంగారస శాంతరస సమ్మేళనం కనిపిస్తోంది ప్రదర్శించాడు. శైలి పదగంపన అంటే తెనాలి రామకృష్ణ కవిత్వంలో అందరినీ ఆకర్షించే గుణం పదగంపన. ప్రతి పదం నిగూఢంగా భావగర్భితంగా ఉదయానికి ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యర్థ పదార్థాలకు స్థానం కల్పించడు. పద్యపు నాటకలో పదాల కూర్పులో భాషా ప్రయోగంలో వైచిత్ర్యం కనిపిస్తుంది. అందువల్ల కాకమాని మూర్తికవి కూడా భాషా పాండురంగ విపుని పదగుంభనంబులు అని ఒక చాట్లో చెప్పాడు. ప్రత్యేకతను చాటు కొందరు పాండురంగ సుకవి పద్యంబు హరువు అన్నారు. కుత్యావతారలో తగ సంస్కృతము తెనుగున చేయు తెలుగు సంస్కృతంబు జేగం చతురమతివి అని ఉండటంలో రామకృష్ణ కవి శైలీ లక్షణం ద్యోతకమవుతాను. మారుమూల పదాన్ని ఔచిత్యం లేని సంస్కృతాన్ని తెచ్చి చక్కని జాతీయత ఉట్టిపడే తెలుగు పదాలు జోడించి సమాసాలు కట్టడం అతనికే సాధ్యం అన్నారు ఆరుద్రగౌడ. రామకృష్ణ కవి శైలి గురించి విశ్వనాథ సత్యనారాయణ గారు పాండురంగ మహాత్మ్యం శైలి నిర్మాణం నైపుణ్యం చేత కైలాస శిఖరం వంటిది. భాషలో తర్వాతి కవులందరూ ప్రౌఢ సంపాదనకు ఇతనికి రచన వరవడి అని చెప్పారు. రామకృష్ణుని శైలిలో గత విలక్షణత గమనించండి. నవసన్నుదోయి దినవత్సము కనకదుక్రోవి వ్రాయస ప్రపత్తి విషమ సమాసాలు, మీను మీసము ఒంటి దండము పిల్లి శీలము తమ్ము కుర్రలు అలినీతి పాచి అంటే జలనీళ్ళు అంటే పాచి అనమాట. అలాగే మందప్రోయాండ్రు గొల్లలు సమాసాలు, తలలోపల నాలుక, తేనె పూసిన కత్తి, నేతి బీరకాయ, మడుగు సగము, మెలయు సగమే జాతీయాలు ఇవన్నీ ఆయన కవనవుతున్నాయి. అతడు ఉత్కోచకుండు వాచాలతన్ చక్షురాజీవము కమ్ము వాచి సాలగ్రామ ఖని అని జనించినే కదా జాతీయ అల్పపాషాణము అని వంటి పద్యసూక్తులు తెలుగువారి నోళ్లలో మనోహర సూక్తులుగా జీవం పోసుకున్నాయి. విశ్వన ప్రవచనం చెప్పేటప్పుడు శేషపద్యాన్ని హహన హోమాగ్ని ఓదనల్లుడని విరహజ్వర ఆతుడై వెచ్చనూచ రీతిలో రచిస్తే రాధ శ్రీకృష్ణుని భావించిన సందర్భంలో ఎంత బాగా చెప్పించండి. రమణీయతను నింతి ప్రతికూల కాదేని తనయుండు తన ఆజ్ఞ దాటడేని అంటూ మరో పంధా రచిస్తాడు. ఒక పద్యం మరొక పద్యంలా కనిపించదు. సత్యలోకంలో బ్రహ్మ అగస్త్యుని చూసి అతని అద్భుత కార్యాన్ని గురించి చెప్పేటప్పుడు హుంకారంబులు లేవే ఉప పురందర హలోత్పాటనంబునకు పాల్పడవు కదా పాల్పడవుగా కానీ పతిలో తన పదగుంభనాన్ని ప్రదర్శించాడు. నిగమశర్మ అక్క చేత నర్మగర్భంగా పరిశీలిస్తాడు. తన పదప్రయోగ చాతురిని ఆ పాత్ర ద్వారా ప్రదర్శిస్తాడు, చెప్తాడు రామకృష్ణుడు. నిగమశర్మ పౌండరీక క్షేత్రాన్ని రచించినప్పుడు అతని చేష్టలు వర్ణిస్తూ చెప్పిన పద్యం ఇది. ఒక ఇంత రెప్పవేయక చూచి పెరవారి తలగొట్టుకొని దుఃఖ జలధీములు బిలము తెలుపు మంచు పృథివిలో చొరపారు సమధిక స్తంభోద్భవము సంభూతము గమించు. ఇందులో రామకృష్ణ తన పద్య రచనా శిల్పం చెప్పాడు. తన శబ్దశక్తి నైపుణ్యంతో శ్లేషమూలకమైన హేతుత్ప్రేక్షణ ద్వారా దశావతార వర్ణ చేశారు. మత్స్యావతారంలో రెప్పవాల్చకుండా చూడడం సహజమే. తల కొట్టుకుని దుఃఖజలధి మునుగుట కూర్మావతారం, ఇది గొప్ప శిల్పం. ఇదే విధంగా శబ్దాలంకారం వల్ల ఏరా తమ్ముడా ఇంటి రాజకీయ సంభాషణ శైలి అమందానందాన్ని కలిగిస్తుంది. అక్షరాల రామకృష్ణ కవి కవిజన సహకారావళి వసంతోత్సవ సూక్తినిధి అని చెప్పాడు అనొచ్చు. రామకృష్ణుడి ప్రతి పద్యంలో సంస్థ ఉజ్వలమానాన్ని భోజనం చేస్తాడు. ఉజ్వలమైన మా గొప్పతనాన్ని భోజనం చేస్తానని చెప్పాడు. ఎంత బాగా చెప్పాడు చూడు కవి ఒకలా చెప్పినప్పుడు కూడా. ఇంకా శృంగారం ఇంకా చూస్తున్న కొద్దీ రామకృష్ణ కవి గురించి చెప్పాలంటే ఆయన కవిత్వంగా చెప్పిన చెప్పాలనిపిస్తూ ఉంటుంది. పుండరీక ప్రతి ఒక నిగమశర్మ పాండ్రమాచన దైవ తీర్థయాత్రలు మూడింటిలోకి ఉంది. ప్రకటించ పాండ్రమాచన పద్యం చూడండి. శ్రీవత్తాతపాడుడు ఆహ్వాన ఓమాగ్ని పద్యం హరవు అనే పద్యం విన్ను కూడా అంత ఉదాత్తంగా దుష్టబుద్ధిగా ఎన్నో చేసి భ్రష్టుడైపోయాడు. ఇల్లాని తల్లిదండ్రులు కూడా మహాత్మ ముంచాడు, చాలా బాధ పెట్టాడు. అన్నప్పుడు కూడా తాను సంస్కరించినట్టు ఇలా చేసినప్పుడు కూడా పాండురంగ సుకవి పద్యంబు హరువు అనే నాడు వ్యాప్తిలో ఉంది కదా, దాని పాండురంగ భువి పదగుంభనంబు అని పాఠాంతరం కూడా చెప్పారు. మిక్కిలి ప్రచారంలో ఉంది. పదగుంభనం అంటే పదముల కూర్పు, పద్యము అనువదిన సాధనభూతమైన వారితో అది కూడా ఒకటి. పాండురంగ విభుని పద్యము హరువును అని పాఠంచే గ్రహించి డాక్టర్ కేతవరపు రామగోపాల శాస్త్రి గారు తాను పరిష్కరించిన ఘటికాచల మహాత్మ్యమును అందు దాన్ని పలు రీతులుగా సమర్థించారు. ఇంకా శృంగారశతము, వసుచరిత్ర, అమృతమాలిద, మనుచరిత్ర, పాండురంగ మహాత్మ్యము ఆంధ్ర పంచకావ్యంలో చెప్పబడింది. తెలుగు కావ్యములందరి సర్వగుణములను పాండురంగ మహాత్మ్యమందు కూడా ప్రతిఫలించాయి. పాండురంగ సుకవి పద్యంబు హరువు అన్నమాట పుట్టుటకు కారణమైంది. ఈ కావ్యములో కావ్య ప్రబంధ పురాణ రీతులు మూడు కూడా నిండుగా ఉన్నాయి, ఎక్కువగా ఉన్నాయి. కథను పరిశీలిస్తే అది పౌరాణికము, కవితా పౌరాణికము, కవితా ఫక్కి కాశీఖండాలను స్మరింపజేయును. వర్ణనలే ప్రబంధ ధోరణిలో సక్రమంగా నడిచాయి అని కేశవపంతుల వారు నరసింహ గారు పాండురంగ గురించి చెప్పారు. ఇంకా సంస్కృతంలో కనుక తెలుగునకు నూతన పదాలు చూస్తే కూర్పు పాండురంగ విభూదే పదగుంభం అని ముళ్ళపూడి భాస్కర్ గారు కూడా చెప్పారు. పాండురంగ మహాత్మ్యం కవిత్వానిలో కృతిపతన సంస్కృతమునందు తెలుగుగా తెలుగు సంస్కృతంబు గల చేయంగా చతుర్మతివి అని చెప్పాడు. అంటే రాముడు రామకృష్ణ పద గుంభ రీతి వ్యక్తమవుతాడు. అంటే సంస్కృతం తెలుగు, తెలుగు సంస్కృతం రెండు కలిపి చెప్తాడు తెలియకుండా. ఇది ప్రబంధ కవుల యొక్క రామకృష్ణ ఒక విశిష్ట స్థానం, ప్రబంధ స్థానంలో కవుల్లో ఒక విశిష్టమైన స్థానం సంపాదించింది. ఈ పదగుంభనమే రామకృష్ణ కవికి మంచి పేరు తెచ్చింది అని విశేషంగా చక్కగా చెప్పారు. పాండ్రమాచార్య ప్రౌఢశైలి నిర్మాణ నైపుణ్యం చేత కైలాస శిఖరం వంటిది. భాషలో తర్వాతి కవులు కూడా దీన్ని వరవడు కూడా అయింది. ఇంకా రామకృష్ణ పదగుంఫనం గురించి ఆలోచిస్తే నిపుణుడు. ఎందులో నిపుణుడు ఆయన? వేదములు రోసిన గాది చంద్రము చంద్రుని పెన్నుది మీను మీసము వంటి ఒంటి దందెము తాడిగోనపు నీటి ప్రోగు వంకర వంకర చాటు గువ్వ కుత్తిక తోడని పిల్లి శీలము నేలలో నెడలని తమ్ముంగుర్రలు పిలుపిచ్చ విద్యలు జగనీలిపాడి జంత అనేటి మొదలైన విలక్షణమైన పదములు రామకృష్ణ కవి ప్రయోగించాడు. చాలా ఇదిగా ప్రయోగించాడు. ఇంకా నిరహంక్రియా సాధుత్వంబు ఉత్కోచుండు వాచాలతను తాత్వీయ పురుషార్థము ఆపనము చక్షురాజివ యుగంబు అత్తికా భర్త ఉద్గమనీయము దురాన సదులు పదయాళవు పొంది పరస్పర పురస్సర భార్యముగా పురస్పర తిరిగి మళ్ళీ చెప్పేట్టుగా సంస్థ పద ప్రయోగములను బట్టి రామకృష్ణ కవి సంస్థ భాషా పరిధిని అసాధారణమని చెప్పవచ్చు. ఇతడు ఇంకా ఎలాంటి వాడు? రామకృష్ణ కూలంకుష వృత్తులు. ఇతడు చిలుబాయి వనపు వేలుపు కొలము తరిత్రాడు సేద్రంపు పారల వంటి కలదు లేదు అని వాదములకు ఓర్చి మొదలైన అచతుని కూర్పులను చేశాడు. మస్తరించు, పటాపంచు, సల్లబెట్టు మొదలగు మెదుగుగుడులు, బత్తడిలా తాసుటము, ద్వారపతి గలంతి, వెంబర పుట్టువు, కుంకుల వత్తులు, భుజలు వేచుట, నల్ల సల్లబెట్టుట ఇచ్చే తెలుగు మాటలకు ప్రయోగించాడు ఎక్కువగా. ఇంకా ప్రయోగించడమే కాక ఇంకా ఏం చేశాడు? రామకృష్ణ గొబ్బెండ్ల బేసము, దుద్దరుటలు లావటము, నిరుకురులము, ప్రసంగవిత్తు, లాడికావింతు, అంటశిలంబడుట, కూటుక కుడుకకూటి ప్రాయమువాడు, బుడిబుడి తాల్పుడు, ముచ్చుట్లుట్లు, కంటింటి ఇత్యాదులు తెలుగు మారు మూలలో ఉన్న సంస్థ పదముల చొప్పించి చేశాడు. ఇంకా ప్రేమ ఒప్పలేదానికి కర్మ కరావాశిష్టాసులు ఉద్యన్నఖర ప్రమాణములందు నందు తంత్రులు మీటుచు సభవజ్జనకంబుగా పులగ్రామణి ధరాధభువన సర్గధాముండును మొదలైన సమాసంలో రామకృష్ణ కొంత ప్రహుడి చాలా సమకూర్చాడు. ఎక్కడో మారుమూల ఉన్నటువంటి సంస్థ పదాలను దీర్ఘ సమాసాన్ని కూర్చడం కాకుండా ఇంకా ఏం చేశాడు, అంతదే కాకుండా రామకృష్ణ శైలి మాత్రం చాలా జటిలంగా ఉంటుంది. సంస్థ పదాలతో కొత్త అర్థము ప్రతిపాదిస్తాడు, అది కనిపిస్తుంది. కుమారస్వామికి బదులుగా కాసూధరుడు అని శక్తిని ధరించేవాడు అని, వెన్నెలకు బదులుగా చంద్రగోళి అని సంస్థ పదాన్ని కూడా చెప్పాడు. ఇంకా ఏం చెప్పాడు? త్రిశూలము అనే సంస్థ పదానికి మారుగా త్రిముఖాస్త్రము అని రాశాడు. త్రిముఖాస్త్రం అనే కాకుండా ఇంకేం రాశాడు? తెనాలిరామకృష్ణ పర్యాపదం రాశాడు. ఇంద్రనీలమణికి పర్యాపదంగా తోయద వాహన రత్నవీధి అనే పదాన్ని రాశాడు. బ్రాహ్మణుడు అనే సంస్థ పదానికి తాడిగట్టిన పదం రాశాడు. ఇలా నల్లని తల వెంట్రుకలు కదా అనుటకు మేచక మేఘ సంపద ఉపమేయ శిరోజ అని రాశాడు. రామకృష్ణుని కల్పించాడు ఇలాగ. అలా శివుని అక్షికోపేయ అని కౌపేయుడని, అక్షికోక్షయుడు అని, కృష్ణుని అర్జున రథ భూషణుడని అని మళ్ళీ ఇంకేమన్నాడు? మందపోయాండ్ర కూర్మిమ్రాని ముందని దేవకి తకరణమని అతడు గడుసుగా చెప్పుకున్నాడు. రామకృష్ణ కవి ఇంకా ఇంకా ఎక్కడిదాకా ఎంత బాగా చెప్పుకున్నాడు చూడండి, ఎంత బాగా చెప్పుకున్నాడు ఎప్పటికప్పుడు. తన రాకు నూతన సమాసం చెప్పి తన పదగుంభన చాతుర్యం ప్రదర్శించాడు. చంద్రరేఖ అనుటకు తారా విటార్థ మౌళి అన్నాడు. షణ్ముఖుడు అంటకి షట్కంఠ అన్నాడు. చంద్రముఖి అంటానికి నీహార మయూఖ జిన్ముఖి అన్నాడు. ఇలా ఇందిరా విభుడు అంటకి ఇందీ విభుండు అన్నాడు. జన్మాంతరము అంటకు భవాంతరము అన్నాడు. ఇలా నూతన సమాసం రామకృష్ణ కవి కల్పించి చెప్పాడు. కుంజరాసనము ఏను యొక్క తిండి రావాక అనమాట. గుభేరాక్షకేళంటే గచ్చకాయలు, ఇవన్నీ మనం చెప్పుకున్నాం. చదువు సంధ్యలు, సందు, ఇందు గీసిన రీతి, గడుసు వండి, గొడ్డవత్తులు, గుత్తిచేలు, చీమల వలె గూడబెట్టి, నేతి బీరకాయ, ఇవన్నీ కూడా అంటూ నంటులు, సంటు భేదం అనే జాతీయ అన్నింటినో తీసుకొచ్చాడు. ఇంకా ఇలా తీసుకురావడమే కాకుండా కంపలబడ్డ కాకినే పొందుబట్ల సన్నులు పొడిచి అని దొంగ మూతని ఉద్వాహం నన్ను దొరంగి మూతులు నాకు బెరవి బెరవి తంతువులను తగిలి పారాది సొమ్ములను అని కామిని దీవించే దొండ కాచిన భంగిన్ బీద కన్నుబడి బూడిద పండును బోలె బూదు పారాడు నకుదుప్పి అత్తరి నిప్పు ద్రొక్కినట్టు లేదింది తేలుగోయినట్లు లావుత్తుగా త్రాగినట్లు. ఇలా లోకోతులు పలుకుబళ్ళు తన ప్రౌఢ సమాస బహుళమైన రచనలో చెప్పి తీసుకొచ్చి ప్రచారం చేశాడు. తన యొక్క రచన వైశిష్ట్యాన్ని సంపాదించాడు. రామకృష్ణ తెలుగులో పదాలను పదపద్యాన్ని నడిపినప్పుడు కూడా దాని సంస్థ సహజమైన ధ్వని గాంభీర్యము కనిపిస్తుంది, ఆపాదించాడు. ఇందుకు దృష్టాంతం ఈ పద్యం. కలిగిన వాని ప్రాపలుకు కమ్మని ఊర్పులు వాని నిందునే వెలుగున్ కాని పెన్ వెలుంగు వెంబడి నింపగు వాని అంతటన్ వెలసిన వాని గాని వెంబర పుట్టవు రాతి పుట్టు బలిగతి కానలేడు అతి మానవ హంస కంస హంసక. ఈ పద్యాన్ని చూస్తుంటే పాండురంగ మహాత్మ్యం కాశీవర్ణం కూడా మనం చెప్పుకున్నాం. ఇంకా ఆగస్టు గంగా చెప్పడం ఇవన్నీ మనం చెప్పుకున్నవి. ఇప్పుడు దీపశిఖ మన పాండురంగ మహాత్మ్యం. అందుకే గురుగారు ఎలా సరసార్థబోధ హేళా పరిష్కరణ శారదా ప్రభా రుచిర పద స్ఫురితమై పాండురంగాభరణం ఒక వెలుగు నేత్రపర్వమనచ్చెనన్నాడు. ఇంత ఇన్ని భావాలకి ఒక భావం ఎంత బాగా చెప్పచ్చు. కొంచెం పదంతో పెద్ద అర్థం, ఇంత భావాలు దాంట్లో ఉన్న రాసిన పద్యాలు. సముద్రవర్ణంలో ఎంత బాగా, సముద్రవర్ణం ఎంత బాగా రాస్తుంది. ధేను గజాస్వరత్న సురతీ ప్రముఖాఖిల వస్తు కోటి వైమానిక భర్తం కొనియిన్ మత్సర మారల పయోధులో గైకొని గైకోనెసం కొల్పోనో బలు మొగుల్గుమి పృష్ట కరీష పిండరేఖా నిభవృత్తి అత్తెరుగున కాకట వీర నీర విద్రావ నీటికి నీరుంద్రావ వేటికి. అంటే సముద్రం పైపై మధిస్తే కామధేను ఐరావతము లక్ష్మీమును అమూల్య వస్తువులు లభించాయి. సముద్రం ఇంకా లోతుగా మసిస్తే ఇంకెన్ని అమూల్య వస్తువులు దొరుకునో అని ఆశ్చర్యత మేఘములు నీటిని తాగుతున్నాయట. సముద్ర నీటిని మేఘాలు పానం చేసి వారు తిరిగి వర్ష రూపంలో ప్రసాదం ఇవ్వటం మనకి సంప్రదాయ సిద్ధం. ఇది ఒక అపూర్వ కల్పన. రామకృష్ణుడి పద్యరచనా శిల్పము అపూర్వ భావం సృష్టి అనల్ప శిల్ప కల్పనము పదగుంభనా ప్రౌఢిమ దశావతార స్తుతి అందు కనపట్టే. గురుగారు కూడా దశావతార స్తుతి రాశారు కవర్ణ కాంచికండం చెప్పున. ఈ దశావతార వర్ణమని క్రింది చివరి పద్యం చూడంత బాగుంది. నీటిలో చివుక నిలిచి కృమ్మరు పూన్కి కఠిన కర్పరపు చొక్కాను బిగువు దముష్ట నెత్తిన మహీతలపు గాడుపు జీరయన్ తీర ఉరుదారు దారుకలనయన్ అందు దయన్ పరులన్ పరులకు తన కట్ల బలిమి చూపులు నిధంబు పులిమిన నేత్రు గుగ్గిలం మాను గుగ్గిలంపు నూనె ద్వీపాంతరంబు దీపాంతరమునకు తెగుమై చనిపెంపు చేముట్ట నాగంటి జీవి తగులు సౌగతాగమ మాలిమి శాస్త్ర సరణి వల్గు వల్గున చిత్తధామం ధావనము కల్గు నిన్నుందరి చేసి భవవార్థి విస్తరించి నిస్తరించి దరితీయకున్న కలదే మోదము మురారి అని పాండురంగ మహాత్మ్యంలో రాశారు. రెండో ఆశ్వాసం 60 శ్లోకం. అంటే మురారి దశావతారములు ఓడ మూలమున సంసార సముద్రము తరించినట్లుగానే రామకృష్ణ ఈ పైపద్యము చక్కని కవితా శిల్పంతో రచించాడు. దశావతారం ఓడ మత్స్యావతారం ఉండడం చేత కనుక నీటిలో చివుకదు. కూర్మపు చిప్ప వలన చుక్కాని బిగువుగా ఉంటుంది. వరాహావతారపు కోర తెరచాప, కొయ్యతో చేయబడిన నావ, దారుస్తంభం నుండి వెలబడిన నరసింహావతారం. దానికట్ల మూడును వామనావతారం, దానికట్లు మూడు కూడా వామనావతారం. నెత్తురు గుగ్గిలపు నూనె రాసి ఉండడం చేత పరశురామావతారం. అది ద్వీపాంతరంలో కరుగు ఓడ కావున రామావతారం. చాలా బాగుంది ఇది. అది చేముట్టు నాగింటి జీని తగులు కావున బలరామావతారం. నౌకా నిర్మాణమునకు శాస్త్ర సరణియే బుద్ధావతారం. ఎంత బాగా చూడండి. నీటిలో చివుకగా నిలిచి కృమ్మరు పూన్కి కఠిన కర్పరపు చొక్కాను బిగువు దంశ దంశ నెత్తిన మహీతలపు గడుపు చీరిరు దారుకలన అందు దయమగుట పరులకు తన కట్ల బలిమి చూపు విధంబు పులిమ నెత్రు గుగ్గిలపు నూనె దీపాంతరమునకుంతె గోమై చనిపెంపు చేముట్ట నాగంటి జీవి తగులు సౌగతాగమ మాలిమి శాస్త్ర సరణి వల్గు వల్గున చిత్తధావనం కలుగు నిన్ను దరిచేసి భవవార్థి విస్తరించి దరిదరియకున్న గ్రదే మోదము మురారి. ఎంత బాగా చెప్పాడు. నిగమ శర్మ చేష్టను దశావతారాల్లో పోల్చాడు. అతని మానసిక స్థితిని ఎంత హరువుగా నిర్మించినా ఈ క్రింది పద్యం తెలంగాణ రచనా ప్రౌఢిమకు మనస్తత్వశీలకు చక్కని నిదర్శనం. ఒక ఇంత రెప్పవేక చూసి బెరవారి బెరవారి అన్న మత్స్యావతారం. తలగట్టుకొని దుఃఖ జలిధి మునుగు కూర్మావతారం. బిలము తెరపునందు పృథివిలో జొరవారు వరాహావతారం. సమధిక స్తంభోద్భవము గమించు నరసింహావతారం.
దిరియు వాడును బోల దశలకు జయించాంజు వామనావతారం చేయి చాచును దశ చేయి చాచు దిరియు వాడుండను బోల దశలకు చేయి చాచు వామనావతారం. దొరకు అస్త్రాంబుది దొప్పగోవు దొప్పదోగు పరశురామవతారం. హా పోయితే అని అరుసు భాగ్య గురించి అంటే రామావతారం. బహు విధోరాసక్తి భ్రాంతి బొందు బలరామావతారం. చేరంగా చేరంగా రాని దర్శన స్థితి వహించు బౌద్ధావతారం. బాడబ స్ఫూర్తితో గన్న పరిగి నుండు కలికవతారం. దానవారాతి కాబూని దదవతార దశకము మున్నే తాల్చిన ఆధరణిసుతుడు తాల్చెను ఆధరణిసుతుడు. ఎంత బాగా పద్యాడు. ఇది ఇంకా ఈ పద్యం ఒకదానికి ఒక నాలుగైదు పద్యాలు రాశారు గురుగారు కాంచీఖండంలో. ఇంత బాగా ఒక పద్యం శిశు పద్యం ఎంత బాగా రాశారు. మళ్ళీ పద్యం వస్తారు. ఒక ఇంత రెప్పవేక చూసు పెరవారి తల కట్టుకొని దుఃఖ జది మునుంగు బిలము తెరువు తెరువు మంచు పృథ్వీలో జ్వరం వారు సమధిక స్తంభోద్భము గమించు దరియువాడును బోలె దశలకు చేయిదాచు దొరంగు వస్త్రాస్త్రాంబుదిన్ దొప్పదోహుం హా పోయితే అని అరచు భార్య గురించి బహు విధౌరాసక్తి భ్రాంతి బొందు తేరగార జేరగారాని దర్శన స్థిత వహించు బాడబస్ఫూర్తితో గన్న పరిగియుండు దానవారాతి కాబూని తదవతార దశకమును పూంచే మున్నె దాల్చె ధరణి సుతుడు. ఈ పద్యంగా చదివితే రోజు పారాయణ చేసుకోవచ్చు మంచి మంచి పద్యాలు. తాను విష్ణు స్వరూప విష్ణు సారూప్యాన్ని పొందడానికి ముందుగానే దశావతారం దాల్చినాడు అన్నట్లు ఉన్నాడు నిగమశర్మ. రామకృష్ణుడు కొంచెట్ల పదకంపనం శబ్దాలంకార రూపంగా ప్రదర్శించాడు. ఈ క్రింది పద్యం ఈ కడజాతి నాతికి మహీదేవుండు చిక్కెనంచును రాకకున్ పోకకున్ జనపరం పరగింపగు చుట్కు చూచి అంబూకృతమ ఆచరించుచున్ బుద్ధిగత తలంగ తరంగ గలంగం ముక్త చంద్రాకృతి బోల్సుని ముఖం అమృత సిద్ధి కాంచి వించుటను అని పాండురంగమాహాత్మ్యం మూడో ఆశ్వాసం. ఈ పద్యంలో జాతి నాతి రాక పోక తలక కెలంక అని చోట్ల శబ్దాలంకార రూపంలో పదకంపనం కనిపిస్తోంది. చూడంత బాగుందో. ఈ లిపి గురించి ఆలోచిస్తే ఎలా ఉందో రాత. రామకృష్ణ వేలూరి వేదాద్రి రాయసమును వర్ణిస్తూ తన కాలనాటి రాయసము సంగతి విస్తారంగా పాండురంగమాహాత్మ్యం అవతారకు చెప్పాడు. చూడండి అంత రాసిన లిపి తెలుగు సంస్కృతం ఏ లిపికైనా ఇవన్నీ ఉంటాయి. పట్టె వట్టు వట్టు వయ్యును పరిపుష్టి తలకట్టు గుడి సున్న కియ్యయు సుడియు ముడియున్ ఐత్వంబు ఎత్వంబు అందంబు గిలకయున్ బంతులు నిలుపు పొలుపు నయము నిస్సందేహతయును ఒప్పు మురువును ద్రస్సి ద్రచ్చి వేసిన ఎట్ల తనుటయున్ షడ్వర్గ శుద్ధియు జాతి యోగ్యతయును వృద్ధి ప్రియత్వంబు శతగతియున్ గీలుకన గీలుకన రాయసంబులన్ వ్రాలు వ్రాయుంగొంగు కొనరును చేతప్పు గనక ఇండలైత ముక్తాఫలాకార విలసనమున విలసనమతను మదున్నద్రి వేదాద్రి మంత్రి రాదు.